ఈ ఐదు సంవత్సరాల్లో రామన్న లక్ష్మన్న మాకు నీళ్లు తెచ్చిపోసేది. లేకపోతే ఈ ఎండలకి నీళ్లు లేక చచ్చిపోతాం మేము. మాకు జీవాలకైనా మాకు వాడుకోవడానికి వాడుకోవడానికైనా ఆయన ఫోన్ చేస్తేనే ఆయన తెచ్చి పెడితేనే మాకు నీళ్లు. అప్పుడు ఆ అన్న రోజు మరిచి రోజు డమ్ము తెచ్చి పెట్టినా కూడా నీళ్ళు అల్లాడిపోతూ ఉంటాం మేమైతేను.
అసలే వేసవి కాలం, అందులో మండుటెండలు. ఈ పరిస్థితుల్లో కరువు ప్రాంతానికి కేరాఫ్గా నిలిచిన ఉదయగిరిలో ప్రతి ఏడాది వేసవి కాలం మొదలైతే చాలు నీటి కష్టాలు మొదలైనట్లే. ఈ నేపథ్యంలో ఉదయగిరి పట్టణానికి చెందిన రామలక్ష్మణులు అన్నదమ్ములు తమ సొంత నిధులు వెచ్చించి ట్యాంకర్ల ద్వారా పట్టణంలో అవసరమైన చోట నీరందిస్తూ స్థానిక ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు మాట్లాడుతూ రామలక్ష్మణులు పెద్ద మనసుతో మాకు నీళ్లు అందిస్తున్నారని, ఏ అధికారులు ఏ నాయకులు చేయని పని ఈ అన్నదమ్ములు చేస్తున్నారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. అధికారులు స్పందించి మాకు ఇక్కడ ఒక బోర్ ఏర్పాటు చేయాలని వారు కోరారు.
లైట్లు లేకపోయినా ఇబ్బంది లేదు, నీళ్ళు మాత్రము ఖచ్చితంగా నీళ్ళు మోటార్ అయిపోయింది చాలు. మేమైతే మిమ్మల్ని అనుకుంటానే ఉంటాం, ఇంకా ఎవరు ఏపిస్తారో వాళ్ళని అనుకుంటానే ఉంటాం.
ఆ పంచాయతీ పోతే
ఇంకా ఆ పంచాయతీ ఆఫీసుకు పోతాము, నీళ్ళు లేనప్పుడల్లా పంచాయతీ
ఆ పంచాయతీ ఆఫీసుకు పోతే వంద మంది యాభై మంది కావాలంటే యాడ నుంచి వస్తారన్న వంద మంది యాభై మంది
ఆమె ముందుకు రమ్మంట మాట్లాడమే.
ఆఫీసుకు పోతాము, నీళ్ళే వస్తాయమ్మా వస్తాయి అంటారు, రానే రావు నీళ్ళు. ఆ అన్నాళ్ళనన్నా బతులు ఆడుకుంటా అన్నాళ్ళన్నా మోటార్లన్నా అదే ట్యాంకర్ అన్నా తెచ్చి పెడతారు మాకు.
పట్టు కర్ర పట్టుకుని సిద్ధమా?
ఎన్ని దాదాపు
ఓయమ్మ ఇప్పుడు చాడా మాకు నీళ్ళు లేనప్పుడు అన్నా అన్నా కూడా పోస్తానే ఉంటారు.
ఐదు సంవత్సరాల నుంచి మాకు అదే పనిలే.
ఇప్పటికే నుంచి ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళే నీళ్లు పోసేది మాకు లాక్డౌన్ కాడ నుంచి.
ఇప్పుడు లక్ష మీద నీళ్ళు కాబట్టి అదలు బదలు పట్టుకుంటాము మనము.
ఎస్టీ కాలనీకి నీళ్ళే లేవు, రామన్న లక్ష్మణ నీళ్ళు బాగా చేస్తారు మాకు.
ఉండండి, ఇప్పుడు వీళ్ళకి నీళ్ళు పట్టేదిలే. అమ్మ అనిత వచ్చి మాట్లాడుతురా.
అసలు రెండు నెలల నుంచి నీళ్ళే లేవు. బోరన్నా వేపిండి సార్ అని ఎవరన్నా అధికారులు వస్తే నీళ్ళు అడుగుతాము, ఆ వేస్తామమ్మా ఇదమ్మా ఇదమ్మా అంటారు, వెళ్ళిపోతారు, మళ్ళీ గమ్ముగా ఉంటారు.
మాట్లాడాలి.
ఆ రామన్నని లక్ష్మణని బతంలో ఆడుకుంటే అన్నలు మాత్రం డైలీ నీళ్లు తెస్తారు మాకు. ఆ అన్నాలు ట్యాంకర్లు కానీ లేకపోతే అసలు నీళ్ళు చచ్చిపోతాం మేమైతే. అసలు ఎంత ఇబ్బందిగా ఉందంటే అంత ఇబ్బందిగా ఉంది మాకు అసలు.
మాట్లాడిపో.
ఏందమ్మా మాట్లాడేదా?
ఏదో ఎవరినన్నా వచ్చినప్పుడు సరే సార్ మాకు నీళ్ళు వేయండి సార్ మాకేమొద్దు అని అన్నా కానీ నీళ్ళే వేయరు అసలు మాకు.
ఏం మాట్లాడాలి మా చేత
ఫోన్లలో మాట్లాడమని మాట్లాడతాడు మీరు గట్ట మేము
రామన్న లక్ష్మణ మాత్రం ఖచ్చితంగా నీళ్లు అన్న నీళ్ళు అన్న అంటే చాలు తెచ్చి
అలుగు మీద
వాళ్ళు మాట్లాడరు.
పెడతానే ఉంటారు. వీధి వీధికి మాత్రం ఖచ్చితంగా నీళ్లు పెడతారు అన్నోళ్ళు మాత్రం.
నీళ్ళ మీద అలుగు అలుగు నీళ్ళ మీద నీళ్ళ మీద అలుగు నీళ్ళు లేక
ఈ ఐదు సంవత్సరాల్లో రామన్న లక్ష్మన్న మాకు నీళ్లు తెచ్చిపోసేది. లేకపోతే ఈ ఎండలకి నీళ్లు లేక చచ్చిపోతాం మేము. మాకు జీవాలకైనా మాకు వాడుకోవడానికి వాడుకోవడానికైనా ఆయన ఫోన్ చేస్తేనే ఆయన తెచ్చి పెడితేనే మాకు నీళ్లు. అప్పుడు ఆ అన్న రోజు మరిచి రోజు డమ్ము తెచ్చిపెట్టినా కూడా నీళ్ళు అల్లాడిపోతూ ఉంటాం మేమైతేను. మాకు బోరు వేపిస్తామన్నారు కానీ గెలిచినప్పుడు అసలు బోరు కూడా ఏమి వేపిలా మాకు. మేము పడే అవస్థలు ఆ రామన్నకి ఆ లక్ష్మన్నకే తెలియాల. మేమేం ఒక్కనాటి అవస్థలు పడుతున్నాం.
రావణకే లచ్చుమనకే తెలుస్తుంది.
ఆ పంచాయతీ ఆఫీసుకు పోతే ఎక్కువ మంది జనాలు కావాలంటే ఏడుండేది కొంతమంది అయితే ఎక్కువ మంది జనాలు ఏడ నుంచి వస్తారు, స్ట్రైక్ చేయమంటారు. ఏడు స్ట్రైక్ చేస్తే ఆపుతారు మమ్మల్ని చూసి, నలుగురు ఐదు మందిని చూసి ఏడాపుతారు. మా వ్యవస్థలు ఆ రామన్నకి లక్ష్మన్నకే తెలియాల. మేము గెలిచినాక అన్నీ చేస్తామంటారు, గెలిచినాక ఎవరు ఏది చేయరు మాకు.
చేయనే చేయరులే.
మాకు ఒక బోరు వేపిస్తే మేము ఈ కష్టాలు పడకుండా సంతోషంగా నీళ్లు పట్టుకొని అల్లాడకుండా ఉంటాం కదా. మాకు ఈ నీళ్లతోనే ఎంత ఇబ్బంది. మేము బతకాలి, మేము బతికేదానికి ఎంత కష్టంగా ఉందంటే రేపు మా బిడ్డలు బతకాలంటే ఎంత అవస్థలు పడాలి ఈ నీళ్ళ వల్ల.
ఇంకేడా
అదేదో మాకు ఒక బోర్ అనేది ఏర్పాటు చేస్తే మేము సంతోషంగా నీళ్ళు పట్టుకుంటా నాలుగు రోజులు పలా రోజులు వేసినారని సంతోషంగా చెప్పుకుంటాం కదా.
ఎందుకు మాకు ఎంత ఇబ్బందులు? అన్నాళ్ళు ట్యాంకర్లు ఉండబట్టి
ఇప్పుడు వాళ్ళు
అసలుకి
తెచ్చిస్తుండే, లేకపోతే ఎట్ట వస్తాయి నీళ్ళు?
పేర్లు చెప్పుకొని మేము సంతోషపడాల్సిందే కానీ మీరు గెలిచినాక మాకు ఏమైనా చేసినారా ఏదైనా కానీ
నీళ్ళు ఎట్ట వస్తాయి?
ఏమొస్తుంది ఇవాళ రామన్న లక్ష్మణ నీళ్ళు పోసి దగ్గర పెట్టండి అమ్మా, ఆడ పెట్టుకో.
గెలిచినాము చేస్తామన్నారు కానీ ఏది చేయలే. మా ఈదిలో అయితే రోడ్లు వేస్తామన్నారు, మొన్న ఒకైనా వచ్చి రోడ్లు వేస్తామన్నాడు, కుళాయిలు వేస్తామన్నాడు, ఎటు పోయిన వారం కల్లా వేస్తామన్నాడు.
మే ఇది
ఫోన్లు లేవు, ఏమి లేవు, అసలు ఏమీ చేయకుండా ఎగదూకింది.
తీరా.
ఆ అన్నను ఫోన్ చేస్తామమ్మా మేము తెచ్చి పెడతామమ్మా, మీకు ఎందుకమ్మా మేము ఉన్నాగా మీరు నీళ్ళు కల్లాడబడలేదు చేయబడలేదమ్మా అని చెప్పని నీళ్లు పట్టారు తెచ్చి.
మాకు ఎస్సీ కాలనీ నుంచి నీళ్ళు రాలేదు ఒక నెల నుంచి. లక్ష్మణ రామన్న కలుసుకొని నీళ్ళు తాగుతుండ్రు.